హాయ్ అండి, welcome to Chinni fashions. Today embroidery work complete చేశాను. వచ్చేసి స్కాలప్ కట్ వర్క్, ఇది వచ్చేసి sari colour gold, two colours use చేశాను. ఇది శారీ కలరు నీట్గా వచ్చింది వర్క్ అయితే ఇలా వచ్చింది. బ్యాక్ అనమాట, ఇది ఫ్రంట్. స్లీవ్స్ కూడా కట్ వర్క్ వచ్చింది. స్లీవ్స్ కట్ వర్క్ వచ్చి టాజిల్ వేసాను అనమాట. సారీ, టాజిల్ కాదు, మోనాలిసా బీట్స్. ఎలా చూపించాలో నాకు అర్థం కావట్లేదే, ఇలా తెలుస్తుంది కదా. స్లీవ్ కూడా కట్ వర్కే వచ్చింది. దీంట్లో శారీ వచ్చేసి ఇదన్నమాట. శారీ కలర్ ఇది. దీనికి కూడా టాజిల్స్ వేశారు.